Preview.
వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకే రైతులు సిద్ధంగా ఉన్నారని బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి తెలిపారు. బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా కార్యవర్గ సమావేశం అశోక్ నగర్లోని బీజేపీ కార్యాలయంలో శనివారం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షులు కుమారస్వామి మాట్లాడుతూ, రాష్ట్రంలో 400 మండలాల్లో కరువు తాండవించినప్పటికీ ఏ మండలానికి కూడా వైసీపీ ప్రభుత్వం రూపాయి కూడా ఇవ్వలేదన్నారు. ఆర్బీకే కేంద్రాలు దళారులకు, దోపిడీదారులకు నిలయాలుగా మారాయని ఆరోపించారు. కిసాన్ మోర్చా ఏలూరు జిల్లా అధ్యక్షులు కీర్తి వెంకట రాంప్రసాద్ మాట్లాడుతూ, కైకలూరు, దెందులూరు నియోజకవర్గాలలో అపరాల పంటలకు సాగునీరు అందకపోవడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే సాగునీరు అందించాలని, ఇన్పుట్ సబ్సిడీ తక్షణం విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ తరపున ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలు పర్యటన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చాక రైతులకి ఎక్కడ కూడా ఒక్క పైసా ప్రభుత్వం తరపు నుంచి శాంక్షన్ చేసిన పాపాన పోలేదు. రైతులు రాష్ట్రంలో నానా బాధలు పడుతుంటే ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉందనే ఉద్దేశంతో అనేక జిల్లాల్లో రైతులు పడుతున్న సమస్యలు, ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఉద్యమాల రూపంలో భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ శాఖ ఆలోచన చేస్తూ అనేక జిల్లాల్లో ఉద్యమాలు చేస్తూ ఇట్లా జిల్లా కార్యవర్గ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే నేను ఇక్కడ ఏలూరు రావటం జరిగింది. మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్లో ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వంగా చిత్రీకరించబడింది. ఇది రైతులకి రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా ఇవాళ ఏ డ్యాము కూడా వాళ్ళకి రిపేర్లు చేయటం కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ ప్రభుత్వం తరపు నుంచి ఇచ్చిన పాపాన పోలేదు. ఈ ప్రభుత్వం మొన్న ఈ మధ్య కరువు తాండవిచ్చింది. సుమారుగా ఈ రాష్ట్రంలో 400 మండలాల్లో కరువు తాండవిస్తే ఇది 103 మండలాలు మాత్రమే కరువు ఉంది ఈ రాష్ట్రంలో అని ఈ ప్రభుత్వం ప్రకటించింది. ఇంతకుముందు అనేక మంది రైతులకి సబ్సిడీలతో ప్రభుత్వం ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఇస్తే 60% ఇస్తే 40% ఇవ్వాల్సి వచ్చి పోయి, ఇంతకుముందు పామాయిల్ రైతులకి డ్రిప్ సబ్సిడీ ఉంటే 90% సబ్సిడీ ఉండేది. ఇవాళ 5 పైసలు ఇవ్వట్లా. ఇవాళ ఏ రైతుకు కూడా ఆదుకునే పరిస్థితి లేదు. ఇవాళ రైతును దోస్తున్నారు, వారు సిద్ధం కాదు. ఇవాళ రైతులు సిద్ధంగా ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని దించడానికి. ఈ విషయము అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంత రైతులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇటువంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని మనం పారదోలాల్సిన అవసరం ఉంది. పారదోలే వరకు భారతీయ జనతా కిసాన్ మోర్చా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుందని చెప్పని, ఈ ప్రభుత్వానికి కళ్ళుండి చూడలేంది, చెవులుండి వినలేని ప్రభుత్వం ఇది. దుర్మార్గమైన ప్రభుత్వం. ఆర్బీకే సెంటర్ల పేరు మీద రైతుల్ని దోస్తుంది. ఇటువంటి ప్రభుత్వం దిగే వరకు కూడా భారతీయ జనతా కిసాన్ మోర్చా ఉద్యమాలు చేస్తుంది.
పామాయిల్ అనేది ఒక ప్రధానమైనటువంటి వాణిజ్య పంట.
ఇక్కడ వేరే పంటలన్నిటి కూడా సరైనటువంటి ధరలు లేకపోవడం, ఈ వరి గిట్టుబాటు కాని పరిస్థితుల్లో పామాయిల్ ఈ అప్లాండ్ ఏరియాని చాలా ఆదుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ మొక్కలేసిన వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం మరి హెక్టార్కి 75,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కింద ప్రకటించారు. మన గత 4-5 సంవత్సరాలుగా మరి ఆ ఇన్పుట్ సబ్సిడీ రైతాంగానికి ఏమాత్రం కూడా అందని విషయాన్ని మరి మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నాను. మరి 60% కేంద్ర ప్రభుత్వం, 40% రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. అయితే 40% రిలీజ్ చేయటం మూలాన, రిలీజ్ చేయకపోవటం మూలాన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కూడా ఆగిపోయి టోటల్గా పామాయిల్కి ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ పూర్తిగా పోయిందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
నా పేరు కీర్తి వెంకటరామ ప్రసాద్, ఏలూరు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడిని. ఈ జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో అంటే కైకలూరు, దెందులూరు నియోజకవర్గాల్లో నీరు లేకపోవడం వల్ల, పంటకాలంలో నీళ్లు లేకపోవడం వల్ల అపరాలు పంటకి తడి పెట్టుకోలేక పంటలు ఎండే పరిస్థితి ఉంది. కనుక భారతీయ జనతా కిసాన్ మోర్చా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, వెంటనే ఆ ఆరుతడికి నీరన్నా కాలువలో వదలండి, లేదంటే ట్యాంకర్ల ద్వారా నీరు సప్లై చేసి పంటలను కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తున్నాం.
Preview.